Hello friends, welcome back my channel. ఈరోజు మనము హెయిర్ ప్యాక్ ఎలా చేసుకోవాలో చూసుకుందామండి. ఈ పొల్యూషన్ వల్ల, ఈ వాటర్ వల్ల, ఈ కల్తీ షాంపూల వల్ల మొత్తం అందరికీ హెయిర్ ఫాల్ చాలా అవుతుంది, చిన్నపిల్లల కాడ నుంచి పెద్దవాళ్ళ వరకు. అందుకనే అలా ఊడకుండా జర కంట్రోల్ కావాలంటే ఈ రెమెడీ ఒకసారి ట్రై చేయండి, రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. అందు గురించి అయితే ముందుగా మనము ఒక రెండు టేబుల్ టేబుల్ స్పూన్స్ మెంతులు నేను నానబెట్టుకున్నానండి, నైట్ నానబెట్టుకున్నాను. ఆ మెంతులు అలాగే ఒక గుప్పెడు కరివేపాకు రెండు కలిపి ఇలా మిక్సీకి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత మనం మెంతులు నానబెట్టుకున్న వాటర్ ఉన్నాయి కదండి, ఆ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజు నిమ్మకాయ అండి, ఒక నిమ్మకాయ మొత్తం ఇట్లా పిండి పెట్టుకోవాలి, గింజలు తీసేసుకోవాలి. ఒక టూ టేబుల్ స్పూన్స్ ఈ పారాషూట్ హెయిర్ ఆయిల్ అండి, కావాలంటే బాదం నూనె ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను అది లేదని చెప్పి కొబ్బరి నూనె వాడుతున్నాను. అలాగే విటమిన్ ఈ క్యాప్సిల్ అండి ఒకటి. ఇవన్నీ వేసుకొని నార్మల్గా కలిపేసుకోవచ్చు, కాకపోతే మనం కలిపితే అంత మంచి కలవదు అన్నట్టు నేను మళ్ళీ గ్రైండ్ చేస్తున్నాను. ఇవన్నీ యాడ్ చేసి మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసి పక్కకి పెట్టుకోవాలండి. ఇది అప్లై చేసుకునేటప్పుడు మనకి హెయిర్కి ఆయిల్ లేకపోతే ఇంకా బాగా పనిచేస్తుంది, ఆయిల్ ఉన్నా ఏం కాదు పెట్టుకోవచ్చు, కాకపోతే నేను ఆయిల్ లేకుండానే పెట్టుకున్నాను. అయితే దీన్ని అయితే మొత్తం మనం లేయర్ లాగా తీసి పెట్టుకోవాలండి. నాకు ఎవరు వేరే వాళ్ళు పెడితే ఇంకా కంఫర్ట్ బాగుంటుంది, ఇంకా మంచిగా పెడతారు. మనం మనమే పెట్టుకోవాలంటే ఎంతైనా ఒకరు పెట్టినంత అయితే ఉండదు. ఇలా ఒక లేయర్ లేయర్ లాగా తీసి ఇలా అప్లై చేసుకోవాలండి మెత్తగా. మనం స్మూత్గా హెయిర్ అయితే చాలా అసలు షైనింగ్ అయితే వస్తుంది, సిల్కీగా ఉంటుంది, డాండ్రఫ్ ఉన్నా పోతుంది. అలాగే ఒకసారి వాడితే మీకు హెయిర్ కూడా కొంచెమే ఊడుతుందండి, ఎక్కువ ఊడదు. మీరు ఒకసారి ట్రై చేయండి, రిజల్ట్ మాత్రం చాలా బాగుంది. నేనైతే ఫస్ట్ టైం వాడినా కానీ హెయిర్ గ్రోత్ మాత్రం చాలా బాగుంటుందంట చాలామంది చెప్పారు. నేను కూడా ఫస్ట్ టైం ప్యాక్ పెట్టుకుంటున్నాను, అలాగే మేము కూడా చూద్దాం అన్నట్టు నేను తీసిన. కానీ హెయిర్ మాది ఎన్నిసార్లు అంటున్నాను అనుకోకండి, కానీ హెయిర్ రిజల్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వీక్లీ టూ టైమ్స్ పెట్టుకోండి కంపల్సరీగా, వన్ మంత్ కంటిన్యూ వాడండి, మీకే రిజల్ట్ తెలుస్తుంది. హెయిర్ ఇప్పుడు తెల్ల వెంట్రుకలు కూడా నల్లగా అవుతాయండి, ఫస్ట్ సారే కాదు, పెట్టంగా పెట్టంగా నల్లగా అయిపోతాయి. ఏం కాదు, రిజల్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. నచ్చితే వీడియో.